అనగనగా ఒక ఊరిలో రామయ్య, లక్ష్మి అనే ఇద్దరు దంపతులు నివాసం చేస్తూ ఉండేవారు.
ఒరే రామయ్య, ఈ రోజుతో పెరట్లో పని పూర్తయిందిరా. ఇక మామిడి తోట ఉంది కదా, దాంట్లో వేరే వాళ్ళని కూలి పనికి పెట్టాను. ఈ రోజు నుండి నువ్వు కూలి పనికి రాకురా.
ఏంటి రంగయ్య గారు అలా అంటున్నారేంటి? అయినా కానీ పెరట్లో పని పూర్తయిన తర్వాత మామిడి తోటలోకి పనికి పిలుస్తానని చెప్పారు కదా, మళ్ళీ ఇప్పుడు వేరే కూలి వాళ్ళను పెట్టుకున్నానంటారేంటి? ఇలా అయితే మేము ఎలా బ్రతకాలి రంగయ్య గారు? దయచేసి ఏదైనా ఒక పనుంటే చెప్పండి.
అరే ఏం బాధపడకురా రామయ్య, కొద్ది రోజుల్లో నేను కూరగాయల తోట పెడదామనుకుంటున్నాను. దానికి కాపలాగా నిన్ను లక్ష్మినే ఉంచుదామనుకుంటున్నాను. ఆ తోట మొత్తం మీరే చూసుకోండి. ఈ కొద్ది రోజులైతే ఏదైనా వేరే పని చూసుకోరా రామయ్య.
అలాగే రంగయ్య గారు, దయచేసి మర్చిపోకండి, మళ్ళీ వేరే కూలి వారిని పనిలోకి పెట్టుకోండి. నేను లక్ష్మి తప్పకుండా మీ కూరగాయల తోటలోకి పనికొస్తాం. దయచేసి మమ్మల్ని మర్చిపోకండి రంగయ్య గారు
అని చెప్పి రామయ్య అక్కడి నుండి తన ఇంటికి చేరుకుంటాడు.
ఏంటండి అలా ఏదో బాధతో వస్తున్నట్లున్నారు? ఏమైంది? ఎందుకలా బాధగా ఉన్నారు?
ఏం చేయాలి లక్ష్మి, రంగయ్య ఈ రోజు నుండి పనిలోకి రావద్దని చెప్పాడు. కొద్ది రోజుల తర్వాత కూరగాయల తోట పెడతానన్నాడు. అందులోకి మన ఇద్దరిని కాపలాగా ఉంచుతానన్నాడు. ఆ కూరగాయ తోట మొత్తం మనమే చూసుకోమని చెప్పాడు. కానీ మళ్ళీ తను తనకి మామిడికాయ తోట ఉంది కదా, అందులో మనల్నే పనివారిగా పెట్టుకుంటానని చెప్పాడు కదా. ఇప్పుడు వేరే వాళ్ళని కూలి పనికి పెట్టుకున్నాడంట లక్ష్మి.
అవునా అండి? అసలు రంగయ్య అలా ఎలా చేశాడు? మనము ఎప్పటి నుండో చెప్తున్నాం కదా, ఈ పెరట్లో పని పూర్తయిన తర్వాత మేమిద్దరము మామిడికాయ తోటలోకి పనికి వస్తామని. అలా ఎలా వేరే వాళ్ళని కూలి పనికి పెట్టుకున్నాడంట?
ఏమో లక్ష్మి, నాకు అదే అర్థం కావట్లేదు. మళ్ళీ ఇప్పుడు కూరగాయల తోట పెడతానని చెప్పాడు కదా, అందులో మనల్నే కాపలాగా ఉంచుతానని చెప్పాడు. కానీ నాకైతే రంగయ్య మాటలు నమ్మాలని అనిపించట్లేదు. మళ్ళీ మనల్ని కాకుండా వేరే కూలి వాళ్ళను పెట్టుకుంటే మన పరిస్థితి ఏంటి చెప్పు?
అదే నాకు అర్థం కావట్లేదండి, ఏం చేద్దాం?
లక్ష్మి, రామయ్య, ఏం చేస్తున్నారు మీరు?
ఏం లేదు సరస్వతి అక్క, ఏంటి ఇలా వచ్చావు?
రామయ్య, మీ పెరట్లో జామకాయ చెట్టు ఉంది కదా, నేను ఇందాకే చూశాను. మీ చెట్టుకి చాలా జామకాయలున్నాయి. మీ చెట్టు జామకాయలు చాలా రుచికరంగా ఉంటాయి. నాకు కొన్ని తెంపిస్తారా అని అడగడానికి వచ్చాను.
అవునా సరస్వతి అక్క, అలాగే తెంపిస్తాం, దానికేముంది. లక్ష్మి, ఆ బుట్ట తీసుకుని వెళ్ళి మన చెట్టుకున్న జామకాయలు తెంపి సరస్వతి అక్క కంట ఇవ్వు.
అలాగేనండి.
ఏంటా రామయ్య, ఏదో బాధగా ఉన్నట్లున్నావు, ఏంటి విషయం?
అదా సరస్వతి అక్క, రంగయ్య దగ్గర ఇన్ని రోజులు పనిచేశాను కదా, ఈ రోజు నుండి అతను పనిలోకి రావద్దని చెప్పాడు. దాని గురించే బాధపడుతున్నాను. ఏం చేసుకొని బ్రతకాలో అర్థం కావట్లేదు సరస్వతి అక్క.
అవునారా రామయ్య, సర్లే, ఏం చేస్తావ్? ఎన్ని రోజులని ఒక్కటి దగ్గరే పని చేస్తావు? అలా వేరే వేరే పని చేసుకోవాలి. ఏదో ఒక పని చేసుకొని బ్రతకాలిరా. నువ్వేం బాధపడకు, ఏదో ఒక ఆలోచన అదే వస్తుందిలే. నీకు వచ్చిన ఆలోచన ప్రకారం ఏదో ఒక పని చేసుకో.
సరస్వతి అక్క, ఇదిగో జామకాయలు తీసుకో.
జామకాయలు తీసుకుంటాను కానీ ముందైతే మీరు డబ్బులు తీసుకోండి. ఏ పని చేయాలో అని ఆలోచిస్తున్నారు కదా, ఒక పని చేయండి, జామకాయల వ్యాపారం చేయండి.
అలాగే సరస్వతి అక్క, ఏదో ఒక ఆలోచన చేస్తాం. లక్ష్మి, డబ్బులు తీసుకుని జామకాయలు ఇవ్వు.
సరస్వతి లక్ష్మికి డబ్బులు ఇస్తుంది. లక్ష్మి సరస్వతికి జామకాయల బుట్టని ఇస్తుంది.
సరేరా రామయ్య, మరి నేను వెళ్ళొస్తాను
అని చెప్పి సరస్వతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు,
ఏంటండి మిమ్మల్ని ఇంట్లో వెతుకుతుంటే మీరేంటి ఈ జామకాయ చెట్టు దగ్గరికి వచ్చి నిలబడి జామకాయ చెట్టుని చూస్తున్నారు?
రాత్రంతా ఆలోచించాను లక్ష్మి. నాకు సరస్వతి అక్క చెప్పిన ఆలోచన చాలా బాగా నచ్చింది. మనం ఎందుకని జామకాయల వ్యాపారం చేయకూడదు? మనకున్న చెట్టుకి చాలా జామకాయలు కాస్తున్నాయి. ఇవి బయట కొని అమ్మితే చాలా ఎక్కువ రేటుకు పోతాయి. అలాగే కొన్ని కలుషితంగా కూడా ఉంటాయి. అలాంటప్పుడు మనకు ఇంత మంచి చెట్టు ఉంది కదా, అందరికీ తాజా జామ పండ్లని అమ్మొచ్చు. ఏమంటావు?
ఆలోచన బాగానే ఉంది, కానీ ఇప్పుడు మనము జామకాయలు తెంపిన తర్వాత మళ్ళీ జామకాయలు కాయాలి అంటే చాలా సమయం పడుతుంది కదండి. మరి అప్పుడు ఎలా అంటారు?
అవును లక్ష్మి, కానీ ఇప్పుడైతే కొన్ని జామకాయలను తెంపి ఊర్లో ప్రజలందరికీ అమ్ముతాను. ఒకవేళ అందరూ నచ్చి తీసుకుంటే గిట్లా వీటన్నింటిని తీసుకొని వెళ్ళి సిటీలో అమ్ముదాం. ఏమంటావ్?
సిటీలో ఏం అమ్ముతారు కానీ ఈ ఊర్లో, ఈ చుట్టుపక్కల ఊర్లలో అమ్మండి, సరిపోతుంది.
రామయ్య లక్ష్మి ఈ విధమైన ఆలోచనను ఆలోచించి వాళ్ళు మరుసటి రోజు జామకాయల వ్యాపారం చేస్తారు. రామయ్య జామకాయలన్నింటినీ ఒక తోపుడు బండిలో పోసి జామకాయలు జామకాయలు తాజా తాజా జామకాయలు అని ఆ ఊర్లో అమ్ముతాడు.
జామకాయలండి జామకాయలు, తాజా తాజా జామకాయలు, రావాలి బాబు రావాలి, రావాలమ్మా రావాలి, తాజా తాజా జామకాయలు
అని రామయ్య ఆ ఊరిలో జామకాయలన్నింటినీ అమ్ముతాడు. అందరూ ఎంతో ప్రేమతో ఆ జామకాయలన్నింటినీ కొనుక్కొని వెళ్తారు. సాయంత్రానికి రామయ్య ఇంటికి చేరుకుంటాడు.
ఏమండి, జామకాయలు అందరూ తీసుకున్నారా? అమ్ముడు పోయాయా అండి?
హా, మన ఊర్లో అందరూ జామకాయలను తీసుకున్నారు లక్ష్మి. రేపు పక్క ఊర్లో అమ్ముదాం అనుకుంటున్నాను. ఈ రోజు చాలా మంచి ఆదాయం వచ్చింది లక్ష్మి. ఈ రోజు ఒక్క రోజే 1000 రూపాయల ఆదాయం వచ్చింది.
ఏంటండి మీరు చెప్తుంది నిజమా? నేను నమ్మలేకపోతున్నాను. మన ఊర్లో జామకాయలు మనం అమ్ముతే ఎవరైనా తీసుకుంటారో లేదో అని నేను చాలా ఆలోచించానండి. కానీ ఆ దేవుడి దయ వల్ల ఈ జామకాయలన్నీ అమ్ముడుపోయాయి. రేపు పక్క ఊరిలో అమ్మండి. ఇలాగే ఈ చుట్టుపక్కల ఊర్లలో జామకాయలను అమ్మండి. అలాగే ఇంకా ఏమైనా పండ్లు ఉంటే కూడా వాటిని కూడా అమ్ముదాం. ఇప్పుడైతే జామకాయలను అమ్ముదామండి.
అలాగే లక్ష్మి, ఇంకా మనము జామకాయ తోట పెడదామని నాకు ఆలోచన వచ్చింది. మనకు 20 గుంటల భూమి ఉంది కదా, అందులో జామకాయ చెట్లని నాటుదాం అనుకుంటున్నాను.
అవునండి, ఆలోచన చాలా బాగుంది. కానీ ఇప్పుడు మనకు ఉన్నదే ఒక చెట్టు. ఆ ఒక చెట్టు జామకాయలన్నింటినీ అమ్మితే మనకు కొన్ని ఆదాయం వస్తుంది. వాటితోనే మొక్కలు తెచ్చి నాటండి. నేనేం వద్దనట్లేదు. కాకపోతే వ్యాపారం అనేది చాలా బాగా జరగాలండి.
లక్ష్మి, మన చెట్టుకున్న జామకాయలన్నీ అయిపోయిన తర్వాత మనం ఎలా అమ్మడం అనే కదా నీ ఆలోచన. నీ మాటల్లో నాకు అర్థమవుతుంది. నువ్వేం బాధపడకు లక్ష్మి. ఇంకా రైతులు వ్యవసాయం చేసేవారు ఉంటారు కదా, వాళ్ళు మామిడికాయ తోటలని అలాగే ఇలా జామకాయల తోటలని నాటుతూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంతో కొంత డబ్బులకు నేను కాయలను కొనుక్కొచ్చి అమ్ముతాను. నువ్వేం బాధపడకు లక్ష్మి.
అలాగేనండి, ఈ మాట చెప్పారు. మీరేమంటారో అని నేను ఇందాకటి నుండి చెప్పాలా వద్దా అని తడబడుతూ మాట్లాడుతున్నాను. మొత్తానికైతే వ్యాపారం చేస్తాను అనైతే స్థిరంగా నిర్ణయం తీసుకున్నారు. నాకు చాలా సంతోషంగా ఉందండి.
అని రామయ్య లక్ష్మి వారి పెరట్లో ఉన్న జామకాయ చెట్టుకున్న జామకాయలను తెంపి ఈ విధంగా వ్యాపారం చేస్తారు. ఈ జామకాయల వ్యాపారం చేయడం వల్ల వాళ్ళకు చాలా మంచి ఆదాయం వస్తుంది. ఈ విధంగా రామయ్య లక్ష్మి జామకాయల వ్యాపారం చేసి చాలా మంచి ఆదాయాన్ని సంపాదిస్తారు. ఇలాంటి ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Cartoon TV అనే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము ఏ వీడియో అప్లోడ్ చేసినా అది మొదటగా మీకు నోటిఫికేషన్గా వస్తుంది.